హాయ్ అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో సంక్రాంతి పండగ అనగానే గుర్తొచ్చేటటువంటి సున్నుండల్ని ప్రతి ఒక్క గృహిణి, ఈ తరం గృహిణులు కూడా చాలా ఈజీగా ఒక్క రోజులోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ ఒక్క రోజులో ప్రిపేర్ చేసుకున్నటువంటి సున్నుండలు కూడా చాలా టేస్టీగా, ఎక్కడా కూడా హెల్త్ పాయింట్స్ మిస్ అవ్వకుండా చాలా ఈజీగాను ప్లస్ చాలా టేస్టీగా ఉండేలాగా హెల్త్ని మరింత దృఢంగా కండబలాన్ని పెంచే విధంగా ఈ మినప సున్నుండల ప్రిపరేషన్ అనేది ఉండబోతుందండి. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోని లైక్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. నేను ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి మినప సున్నుండలో ప్యూర్ మినుములతో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ మినుములతోని ప్రాసెస్ అయితే కొంచెం పెద్దగానే ఉంటుంది, కానీ టేస్టు ప్లస్ ఆరోగ్యం కూడా రెండు కలిపి కావాలి అంటే ఓన్లీ మనం ప్రిఫర్ చేయవలసింది, మెయిన్గా హౌస్ వైఫ్స్ ప్రిఫర్ చేయవలసింది ఓన్లీ మినుములు. ఈ మినుముల్లోని అత్యధికమైనటువంటి పోషకాల గని అని చెప్పొచ్చు. మనకి పురాతన కాలం నుంచి వస్తున్న సామెత ప్రకారంగా కూడా మినుము తింటే ఇనుములాగా దృఢంగా స్ట్రాంగ్గా ఉంటారనేసి అంటారు. సో అలాంటి మినుములతో ఇప్పుడు మనం సున్నుండలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ దానికోసం అయితే మినుముల్ని కాస్త శుభ్రం చేసుకోవాలి. పండగ వచ్చిందంటే ఇంట్లో ఉన్నటువంటి నానమ్మలు కానీ తాతమ్మలు కానీ ఫస్ట్ చెప్పే మాట మినుములు శుభ్రం చేస్తున్నామంటారు. మినుములను తీసుకొచ్చినప్పుడు అందులో నార్మల్గా మట్టి బెడ్లో కంకర రాళ్ళు, వడ్లు, తుక్కు ఇలా చాలానే ఉంటుంది. వాళ్ళకి తెలిసిన బెస్ట్ ప్రొసీజర్లో మినుముల్ని నేముతూ ఇలా పళ్ళెంలో కానీ చేటలో కానీ వేసుకుని ఇలా పైకి కిందకి వాలుగా పెట్టుకుని వేస్తూ ఉంటే రాళ్ళు పైన ఉండిపోయి మినుములు అనేవి కిందకి దిగుతాయి. సో చాలా ఈజీగా వాళ్ళు ఒక కొంచెం 2 కొంచాలు 3 కొంచాలు మినుముల్ని చాలా ఈజీగా శుభ్రం చేసేవారండి. ఇది చాలా ఈజీ టెక్నిక్, చాలా బాగా కూడా వర్క్ అవుతుంది మినుములు శుభ్రం చేయడానికి. మినుముల్లోని ఎక్కువగా ఉన్నటువంటి మట్టి బెడ్లు కానీ కంకర రాళ్ళు కానీ ఇలా పైన ఉండిపోతాయి. ఈజీగా దొల్లేటటువంటి మినుములు అన్నీ కిందకి జారిపోతాయండి. సో ఇది ఈజీగా ఉంటుంది. లేదు మాకు ఈ ప్రాసెస్ కనుక కొత్త అనుకుంటే మీరు కూడా నాకులాగే నార్మల్గా అయితే ఇలా మనం ఎలా అయితే బియ్యంలో రాళ్ళు తీసేస్తామో ఆ విధంగానే ఈ మినుముల్లో ఉన్నటువంటి మట్టి బెడ్లో కంకర రాళ్ళు, వడ్లు, తుక్కు వీటన్నిటిని శుభ్రం చేసుకోవాల్సి వస్తుందండి. సో ఈ రకంగా అయితే నేను మినుములను చాలా శుభ్రం చేస్తాను. నేను కూడా ఫస్ట్ టైం ఈ మినప సున్నుండలు చేస్తున్నాను. అది సింగిల్ డేలో ప్రిపేర్ చేశానండి. దానికి గల కారణం మినుముల్లో అంత బలమైనటువంటి ప్రోటీన్ ఉంటుంది కనుక. సో ఈ కాస్తంత మినుములకే ఇన్ని మట్టి బెడ్లు, కంకర రాళ్ళు, వడ్లు వచ్చినాయో చూసారా ఈ కొన్ని మినుములకే. సో ఇలా మినుములను శుభ్రం చేసుకోవడం అవిన వెంటనే మినుములను అయితే ఫస్ట్ మనం కొలుచుకోవాలండి ఎన్ని ఉన్నాయో. పక్కా మెజర్మెంట్స్తో చేసుకుంటే మినప సున్నుండలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయండి. సో అందువలన ఈ మినప సున్నుండలు నేను కొలుచుకుంటే కరెక్ట్గా 3 పావు కిలోలు వచ్చాయండి. అంటే ఒక పావు కిలో తక్కువ కిలో. సో ఈ ముప్పావు కిలో మినుముల్ని అయితే అడుగు దళసరిగా ఉన్న బాండీనే సెలెక్ట్ చేసుకోవాలి. మనం సెలెక్ట్ చేసుకునే స్టీల్ బాండీ కానీ లేదంటే ఏదైనా పల్చగా ఉన్నటువంటి సేమండి బాండీ కానీ అయితే ఒకటి బాండి మాడిపోతుంది, రెండు మినుములు వేగకుండానే మాడిపోయినట్టుగా వచ్చేస్తాయి. మనకి కరెక్ట్గా రావాలి అంటే అడుగు దలసరిగా ఉండే బాండి ఏదైనా ఐరన్ బాండి పెట్టుకుని దాని మీద గ్యాస్ని కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ మినుములు ఫ్రై చేసుకోవాలండి. నియర్గా ఒక ముప్పావు గంట టైం అయితే పడుతుందండి ఈ మినుములు ఫ్రై అవ్వడానికి, స్లోగా కుక్ అవుతాయి. సో ఈలోగానే ఈ మినుములకి మనకి సున్నుండలకి మెయిన్ టేస్ట్నిచ్చేది ఈ యొక్క నెయ్యి. సో ఆ నెయ్యిని కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పక్కన వెన్నపూసను చేస్తూనే ఇంకో పక్కన ఇది భోగి ముందు రోజు చేస్తున్నానండి సున్నుండలు. సో భోగి రోజు టిఫిన్స్కి హడావుడిగా ఉండకుండా ఉండడం కోసం ఒక పక్క గ్రైండర్లో ఇడ్లీకి అవసరమైనటువంటి మినపప్పును కూడా వేస్తున్నాను. ఒక పక్క గ్రైండర్లో ఇడ్లీకి అయితే పప్పు రెడీ అవుతుంది, ఇంకొక పక్క వెన్నపూస చేస్తున్నాను. అలాగే వెన్నపూసను కూడా శుభ్రం చేస్తున్నాను, ప్లస్ మినుములను కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఒకేసారి మనం మినుములను ఫ్రై చేసుకుంటూ ఈ రకంగా రకరకాల పనులు కనుక చేసుకున్నట్లయితే ఒకటి మనకి అన్ని రకాల పనులు కవర్ అవుతాయి, గ్యాస్ దగ్గర ఎక్కువసేపు అలా నిల్చుని ఉండిపోయే అవసరం లేకుండా ఉంటుంది. నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను. సో వెన్నపూసను బాగా కడిగి వేరే గ్యాస్ మీద అయితే వెన్నపూస కూడా కడిగేసి పెట్టేసుకున్నాము, నెయ్యి చేస్తున్నాము. కానీ మినుములు మాత్రం ఇంకా ఫ్రై అవుతూనే ఉన్నాయి చూడండి. నేను చెప్పాను కదా ఒక ముప్పావు గంట టైం అయితే పట్టిందండి, చాలా టైం పట్టింది గ్యాస్ మీద లో ఫ్లేమ్లో పెట్టినందువలన. సో మనం ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక పని చేసుకుంటూ మినుముల్ని ఇలా ఫ్రై చేసేసుకుంటే మనకి పెద్ద శ్రమ కింద ఉండదు, అలాగే టైం కూడా తొందరగా అయిపోయినట్టుగా ఉంటుందండి. సో అయితే ఈ మినుములు ఫ్రై అయినాయో లేదో చూడడానికి ఒక 15 ముప్పావు గంట తర్వాత నోట్లో వేసి ఒక మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు నోట్లో వేసుకుని చూసుకుంటే చక్కగా మంచిగా క్రంచీగా ఉండి బాగున్నట్టుగా అనిపిస్తే అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయండి. లేదు మాకు ఆ టేస్ట్ తెలియదు అనిపిస్తే కనుక మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే వెన్నపూస చక్కగా మెల్ట్ అయ్యి నెయ్యిగా అయితే కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ మినుములు కూడా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఒక్కసారి చూపిస్తాను ఫ్రై అయినాయో లేదో చూడటానికి. కొన్ని మినుములను అయితే తీసుకుని ఏదైనా మనం బండ దంచుకుంటాం కదండి, రోటి పచ్చళ్ళకి దంచుకుని బండతో అయితే కాస్త ప్రెస్ చేసి చూస్తే చక్కగా బళ్ళుని సౌండ్ వస్తే మనకి రెడీ అయిపోయినట్టే అండి. మనకి ఇక్కడైతే నెయ్యి రెడీ అయిపోయింది చూసారా, మంచి ఫ్లేవర్తో. ఇక్కడ నేను కాస్త నెయ్యి అయిందండి అంత వెన్నపూసకని. సో ఇక్కడ మినుములు కూడా ఒక మంచి ఫ్లేవర్ వస్తున్నాయి, చాలా మంచి ఫ్లేవర్ వస్తున్నాయి. నేను గ్యాస్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టాను కాబట్టి హడావుడి లేకుండా చాలా దోరగా అందంగా చాలా మంచిగా టేస్ట్తో అయితే మినుములు ఫ్రై అయినాయి. సో ఒక్కసారి చూడండి, ఈ మినుములు వేగినాయో లేదో చూడడానికి నోట్లో వేసుకుంటే తెలియని వాళ్ళు ఈ రకంగా బండతోనే ఒక్కసారి ప్రెస్ చేసి చూస్తే లోపల దోరగా వేయించిన కలర్లో వచ్చి ఒక మంచి టేస్ట్ వస్తుందండి. అప్పుడు మినుములు వేగినాయా లేదా అని చూసుకోండి. అంటే నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను, పెద్దవాళ్ళ డైరెక్షన్లో చేయడం వలన చాలా బాగా వచ్చింది. వాళ్ళు ఎలా చెప్పామో యాస్టీజ్ ఆ ప్రొసీజర్లోనే చేశాను. మెజర్మెంట్స్ కూడా చాలా బాగా సెట్ అయినాయి. సో లేదు అంటే వాటర్ తాగి గ్లాస్ ఏదన్నా ఉంటే ఒకసారి ఆ గ్లాస్తో మీరు ఇలా ప్రెస్ చేసి చూసినట్లయితే చూడండి బళ్ళుని సౌండ్ వస్తూ క్రంచీ సౌండ్ వస్తూ భలే వస్తుంది.
సో అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని బాగా ఆరబెట్టాలండి ఈ మినుముల్ని. ఈ మినుములు ఎంత బాగా చల్లారితే అంత బాగా సున్నుండలు అనేవి రెడీ అవుతాయండి. సో నేను ఇక్కడ రెడీ చేస్తుంది తిరగల మీద ఇసురుతానండి ఈ మినుముల్ని నేను. అంటే మనం మిక్సీలో వేసుకున్నా పర్వాలేదండి, కొంచెం ముక్క చెక్క అవ్వేలాగా మిక్సీ జార్లో వేసుకున్నా పర్వాలేదు, ముక్క చెక్కలాగా చాలా బాగా వచ్చేస్తాయండి. కానీ దానికన్నా ఇలా తిరగల్లో వేస్తే కనుక మంచిగా పప్పు అవుతుంది. అప్పుడు రద్దు అనేది ఎక్కువ పోకుండా ఉంటుందండి. మెయిన్గా ఇలాగా ఒక పిడికిడితో తీసుకుని చూడండి ఇక్కడ చూపిస్తున్నటువంటి కన్నంలో వేసుకుని కన్నం నిండుగా వేసుకోవాలండి. నాతో పాటు మా అబ్బాయి కూడా ఈ మినప సున్నుండలు చేసేయడానికైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. సో ఇందులో వేసుకుని మనం అటు ఇటు మనం తిప్పుతా క్లాక్ వైజ్లో కానీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కానీ తిప్పుతూ ఉండాలి. కానీ దాన్ని నిండా వేసుకున్నప్పుడు ఒక్కసారి తిరగలు ఇలా పైకి ఎత్తమన్నారు. అంటే ఇలా పైకి ఎత్తడం వలన మొత్తం ఇందులో ఉన్నాయన్నీ కూడా అడుక్కెళ్ళి బాగా పప్పు కింద పడ్డానికి అవకాశం ఉంటుందనేసి ఇది చాలా ఈజీ ప్రొసీజర్లో కూడా అనిపించిందండి నాకు. సో ఈ రకంగా మొత్తం ఏవైతే ముప్పావు కిలో మినుములు ఉన్నాయో చాలా ఈజీగా ఒక నిమిషాల టైంలోనే, కొన్ని మినిట్స్ టైంలోనే అయితే నేను ఈ మొత్తం ఈ మినుములన్నింటిని కూడా ఇసిరేసానండి. ఇవి చాలా తక్కువ క్వాంటిటీ కనుక ఎవరైనా అపార్ట్మెంట్స్లో ఉన్నట్లు వాళ్ళు కానీ, లేదంటే కొంచెం ఇండివిజువల్ హౌసెస్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా చాలా ఈజీగా వితిన్ వన్ డే టైంలోనే ఈ మినప సున్నుండల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంటే తిరగలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసుకున్నా సరే ముక్క చెక్కలాగా అయిపోతుంది. ఇక్కడైతే తిరగల్లో అయితే చూడండి పర్ఫెక్ట్గా మనకి పప్పు వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ మినప సున్నుండల్ని తినడం వలన మనకి చాలా బలమండి. ఎంత బలము అంటే మనం బలం కోసం బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్లు వేసుకుంటాం, లేదంటే బి కాంప్లెక్స్ సంబంధించిన ఇంజెక్షన్లు చేయించుకుంటాము. అలాంటి ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్స్ అవసరం లేకుండానే చాలా బలంగా ఉండటానికి ఈ మినప సున్నుండలు అనేవి యూజ్ అవుతాయండి. అది కూడా మినప గుళ్ళు కాకుండా ఓన్లీ మినుములతో ఈ రకంగా మనం చేసుకున్నట్లయితే చాలా బలంగా ఉంటామండి. సో నేను అందుకనే ఈ కర్ర అయితే నాకు ఇలా ఊడిపోతుందని చెప్పేసి చేతితో చక్కగా తిప్పేశాను. ఒకసారి పైకెత్తి చూస్తే ఇంకా ఇందులో మినుములు ఉన్నట్టుగా అనిపిస్తున్నాయండి. సో అంటే అవ్వలేని మినుములు ఏవో ఉన్నట్టు అనిపించింది. సో అందుకని చెప్పేసి ఒకసారి కింద పెట్టేసి మళ్ళీ ఇంకొక రౌండ్ వేసేస్తే అవి కూడా నలిగిపోయినాయి. చాలా ఈజీగా అయిపోయింది, పెద్ద స్ట్రగుల్గా కూడా అనిపించలేదండి. తక్కువ మినుములు కనుక మన అమ్మమ్మలో తాతమ్మలో వాళ్ళైతే ఒక కుంచుడు లేదంటే అడ్డుడు మినుముల్ని వేపేవారు. సో వాళ్ళ షోల్డర్స్ అంత బలంగా ఎందుకుండేవంటే వాళ్ళు సంవత్సరం పొడవునా కూడా ఇలాగా మినుములతో చేసుకున్నటువంటి మినప సున్నుండల్ని తినేవారండి. దానివలన వాళ్ళు ఎలాంటి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకోకపోయినా సరే వాళ్ళ ఎనర్జీ అనేది అందుకని అంత బాగా మెయింటైన్ అయ్యేది.
సో ఈ రకంగా బాగా అడుగు వెడల్పుగా ఉండేటటువంటి ఖాళీ స్పేస్ ఉన్నటువంటి పళ్ళెంలో తీసుకుని మనం మొత్తం ఏదైతే తిరగలు పట్టించుకున్నామో ఆ తిరగల్లో ఉన్న పప్పు అంతా వేసేస్తే ఈ రకంగా పొట్టును చెరగాలండి. సో నేను పొట్టునైతే చెరిగేసానండి. కొంచెం ఇలా తొక్కతో ఉండేలా అయితే మినుములను తీసుకున్నానండి. చూసారా, చాలా దోరగా వేయించిన మినుములతో చక్కగా ఒక మంచి ఫ్లేవర్ వస్తూ చాలా బాగున్నాయి. ఎంత బాగా అయిందో చూడండి. నేను ఫస్ట్ టైం అయితే తిరగలు వేసానండి, చాలా బాగా వచ్చింది. మనం ఈ మినప సున్నుండలు ఫస్ట్ టైం అయినా సరే చాలా ఈజీగా మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తెలిస్తే కనుక చాలా టేస్ట్గా హెల్త్ని కాపాడుకునే విధంగా ఈ మినప సున్నుండలు అనేవి చేసుకోవచ్చండి. మెయిన్ వీటిని అసలు ఆ భోగి పండుగ రోజు ఎందుకు పెడతారు, సంక్రాంతి పండుగ రోజు ఎందుకు తింటారు, అసలు ఆ పండగ అంటేనే అసలు మినప సున్నుండలు ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తానండి. సో ఈ రకంగా మనం ఏవైతే తిరగలు వేసుకుని చెరిగి పక్కన పెట్టుకున్నామో వాటిని మిక్సీ జార్లో వేసుకున్నానండి. అంటే ముప్పావు కిలోయే కాబట్టి నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. ఒక అడ్డుడు లేదంటే కుంచుడు మినుములు అయితే డెఫినెట్గా మిల్లుకి పంపించాల్సి వచ్చును. సో ఈ మిక్సీ జార్లో వేసుకుంటే అది బరకగా నలిగింది. ఆ బరకగా వచ్చిన దాన్ని ఈ రకంగా జల్లెడ పట్టేస్తే మెత్తని సాఫ్ట్గా ఉండేటటువంటి సున్నుండల పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా జల్లెడ పట్టడానికి నాకు ఒక 4 టైమ్స్ పట్టిందండి. 4 రౌండ్లు వేసాను. మిక్సీ అనేది వేడెక్కిపోద్దండి. సో అందుకనేసి కొంచెం కొంచెం కొంచెంగా 4 రౌండ్లు వేస్తే ఫైనల్గా ఈ పౌడర్ ఉండిపోయిందండి బరకగానే. ఇలా బరకగా ఉండిపోయిన ఈ పౌడర్ను కూడా ఇంకొక 4-3 రౌండ్లు వేస్తే ఇది కూడా చక్కగా మెత్తని సున్నుండ పౌడర్ లాగా అయితే వస్తుందండి. ఇంకోండి ఓవరాల్ నేను తీసుకున్నటువంటి ముప్పావు కిలో మినుములకి చక్కగా ఇంత పౌడర్ అయితే వచ్చిందండి. చాలా మెత్తగా వచ్చింది. చూసారా, మన ఇంట్లో ఉన్నటువంటి మిక్సీ జార్తోనే చాలా ఈజీగా అయితే మనం మినప సున్నుండలు ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ క్వాంటిటీలో అయితే మాత్రం మిక్సీ జార్ పోతుంది, మనం మిల్లుకి వేసేసుకోవాలండి. సో ఈ రకంగా ఈ పౌడర్లో ఇప్పుడు బెల్లాన్ని కలుపుకుని పెట్టేసుకుంటే చాలా ఒక 4 అవర్స్ ఉంటే సరిపోతుందండి. బెల్లం 4 అవర్స్ నానితే. అయితే ఇక్కడ బెల్లాన్ని మనం తురుముకునేటప్పుడు అది మెత్తగా పౌడర్ పౌడర్లా ఉండేలాగా తురుముకుంటే బాగుంటుందండి బెల్లం. లేదు ముక్క ముక్కలుగా అయితే మనకి మిక్సీ జార్ ఇబ్బంది పెట్టేస్తుంది. చూసారా, నేను పౌడర్ పౌడర్లా ఉండేలాగా ఎలా తురుముకున్నానో ఇలా తురుముకున్న ఈ బెల్లాన్ని, బెల్లం కూడా మెజర్మెంట్స్ మనం మినుములు ముప్పావు కిలో మినుములు తీసుకున్నాం కనుక బెల్లం కూడా నేను ముప్పావు కేజీయే ఈ రకంగా దేంతో అయితే నేను మినుములు కొలుచుకున్నానో సేమ్ అదే మనకి కొల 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 పాత్రతో సేమ్ బెల్లాన్ని కూడా కొలుచుకున్నానండి. నేను దీంతోనే మినుములు కొలుచుకున్నాను కనుక సో దీంతోనే ముప్పావు కిలో అయితే బెల్లాన్ని కొలుచుకుని రెండిటిని బాగా మిక్సీ చేశానండి. బాగా కలిపేసుకోవాలి ఇప్పుడే. ఇది పౌడర్గా, బెల్లాన్ని పౌడర్గా కోరడం వలన చాలా ఈజీగా కలిసిపోయింది ఈ పౌడర్లో. అందువలనే 4 అవర్స్ నానినా కానీ చాలా పర్ఫెక్ట్గా సున్నుండలు అనేవి రావడం జరిగిందండి. నేను కూడా ఫస్ట్ టైమే చేయడం వలన ఇదంతా కొత్తగానే ఉంది, కానీ ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. ఎందువలన ఇంట్రెస్టింగ్గా ఉందంటే ఇది మెయిన్ హెల్త్, చాలా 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 హెల్దీ ఫుడ్ అని నాకు తెలిసింది కనుక సో చాలా ఇంట్రెస్ట్గా అయితే ప్రిపేర్ చేశానండి నేను.
మినప సున్నుండలు అనేవి. సో చూడండి, ఇది ఆల్రెడీ పౌడర్ లాగా అయిపోయింది. ఎందువలనంటే ఇక్కడ బెల్లాన్ని తురుముకోవడమే మనం చేయవలసిన మేజర్ పని. ఆ బెల్లాన్ని తురుముకోవడం అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తే కనుక మనకు మినప సున్నుండలు అనేది చాలా తొందరగా రెడీ అయిపోయినట్టు, అంటే మిక్సీ జార్ పోకుండానే. సో ఈ రకంగా ఏదైనా కొంచెం లోతుగా ఉన్న దాంట్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 4 అవర్స్ లేదంటే 5 అవర్స్ అలా రెస్ట్లో పెట్టేస్తే కనుక మొత్తం సెట్ అయిపోద్దండి. సో నేను తీస్తుంది ఇప్పుడు నైట్ 10కి తీసానండి, అంటే నెక్స్ట్ డే భోగి. సో అందువలన నెక్స్ట్ డే మార్నింగే భోగి రోజు తలస్నానాలు చేసి సున్నుండలు తీసుకునే ఆ పద్ధతి అయితే మన హిందూ సాంప్రదాయంలో ఉంది. సో అందువలన నైట్ 10కి నేను ఇలాగా 4కి కోరేసి పెట్టేసుకున్నాను. 4కి బెల్లం ప్లస్ సున్నుండల పౌడర్ని కలిపి పెట్టేసుకున్నాను. 4 to 5 6 7 8 9 అలా 5 అవర్స్ రెస్ట్లో ఉంది కనుక. సో చూడండి అప్పుడే ఎంత గట్టి పడిపోయిందో. వీటిని మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు కొంచెం బెల్లం ఏదైతే బెల్లం కలిపి పెట్టుకున్నామో అది పౌడర్గా అయితే సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా, జస్ట్ ఒక 10 మినిట్స్లోనే ఇది మొత్తం మళ్ళీ పౌడర్ అయిపోయిందండి మిక్సీ జార్లోనే. ఎందువలన ఏంటంటే బెల్లాన్ని బాగా మెత్తగా లేదంటే పౌడర్లా తురుముకొని పెట్టుకోవడం వలన చాలా పని కూడా తొందరగా అయిపోయిందండి. ఇప్పుడు నేను ఈ సున్నుండలో నైట్ 10:30కి రెడీ చేస్తున్నాను. చూసారా, మనకి ఇంత నెయ్యి వచ్చింది కనుక ఈ నెయ్యికి సరిపడినంత సున్నుండలు మాత్రమే నేను ఇప్పుడు నొక్కానండి. అంటే కొంచెం నెయ్యి అనేది తగ్గింది, అందువల్ల నేను అంత సున్నుండల పౌడర్ని చేయకుండా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఎంత నెయ్యి అయితే ఈ పౌడర్కి సరిపోయిందో చూసుకుంటూ కలుపుకున్నాను. మెయిన్ ఇక్కడ నెయ్యి కలపడం కూడా ఒక ఆర్ట్. నెయ్యి అనేది తక్కువ అయితే సున్నుండ టేస్ట్ అనేది బాగుండదు, ప్లస్ సున్నుండ అనేది తొందరగా ఉండ టెక్స్చర్లో కూడా రాదు. సో ఈ రకంగా నెయ్యి అనేది కొంచెం వేడి చేశానండి. మార్నింగ్ కాచిన నెయ్యి నేను ఇది కరెక్ట్గా మార్నింగ్ 9కి స్టార్ట్ చేశానండి ఈ మినుములు ఫ్రై చేయడం అనేది. సో ఓవరాల్గా నైట్ 10:30కి అయితే ఉండలు నొక్కుతున్నామండి. చూసారా, ఈ రకంగా కలుపుకుంటూ నెయ్యి సరిపోయిందో లేదో చూసుకుంటూ నెయ్యి కలిసినంత మట్టికి మాత్రమే ఈ యొక్క సున్నుండల్ని మనం ఒత్తుకోవాలండి. చూసారా, నాకైతే సరిపోయినట్టు అయింది, ఎంతే కలిసింది వేసిన నెయ్యికి. సో ఇంకొంచెం మిక్సీ జార్లో ఉండిపోయింది. సో వీటిని అయితే చక్కగా చాలా బాగా మినప సున్నుండలను అయితే నొక్కేసామండి. ఇది నాకు ఫస్ట్ టైం చేసినట్టుగా రాలేదండి ఈ మినప సున్నుండలు. సేమ్ మా అమ్మగారు చేసినట్టు లేదంటే మా అత్తయ్య గారు చేసినట్టు సేమ్ అదే టేస్ట్లో అయితే వచ్చినాయి మినప సున్నుండలు. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. టేస్ట్ ఎంత ఆసంగా ఉందో, తిన్న తర్వాత మన హెల్త్ కూడా అంత ఆసంగా ఉంటుందండి. మినప సున్నుండ అంటే మాటలు కాదండి, చాలా బలవర్ధకమైన ఆహారం. కానీ మన హౌస్ వైఫ్స్కి ఉన్న వర్క్ టెన్షన్స్లో ఈ సున్నుండల్ని, ఈ హెల్దీ సున్నుండల్ని ఇలా తొక్కతో ఉన్న మినుములతో కాకుండా మినప గుళ్ళుతో చేసుకుంటున్నాం. నిజమైన ఆరోగ్యం లేదంటే ఒక పర్ఫెక్ట్ సంపూర్ణమైన ఆరోగ్యం కావాలి అంటే కొంచెం కష్టమైనా కానీ మనం ఈ రకంగా ఒక మినుములతోని ప్యూర్గా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి నేతితోని ఒక మంచి ఆర్గానిక్ అచ్చు బెల్లంతోని అయితే ఈ మినప సున్నుండలను ప్రిపేర్ చేసుకున్నట్లయితే నిజంగా మన ఆరోగ్యానికి ఎలాంటి డోకా లేదు. దాని అర్థం కూడా అదే అండి. ఏదైతే మనకి ఈ ఇయర్లో ఫస్ట్ వచ్చిన ఈ పండగల్లో ఈ మినప సున్నుండలను చేసుకుని ఇంట్లో పెట్టుకుని అలా 3 months 4 months వాళ్ళు తీసుకుంటూ ఉంటే ఆ ఎనర్జీ వాళ్ళకి ఇయర్ ఎండింగ్ వరకు సరిపోయేదంటే చూడండి, కేవలం ఎలాంటి పిండి వంటలు కాదు, ఓన్లీ ఈ మినప సున్నుండలనే సంక్రాంతి అంటే చెప్పుకుంటారు. చూసారు కదా, ఈ రకంగా కొద్దిగా కొద్దిగా నెయ్యి వేసుకుంటూ సరిపోయిందో లేదో చూసుకుంటూ చూడండి, ఇలా ఉండాలి. మనకి ఇలా నొక్కితే ముద్ద అయిపోవాలి, అలా వేసుకోవాలండి నెయ్యి. సో అలా నెయ్యి వేసుకోవాలి అంటే నాకు ఈ ముప్పావు కిలో దాంట్లో నేను అరకిలో మాత్రమే నొక్కానండి. మిగిలిన పావు కిలో కూడా పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ రకంగా అయితే చక్కగా చాలా హెల్తీగా ఉండటానికి ఈ మినప సున్నుండలు అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిది. బక్క పల్చగా ఉన్న వాళ్ళు, అంటే చాలా సన్నగా ఉండి ఎప్పుడు నీరసంగా ఉండేవాళ్ళు ఈ మినప సున్నుండలు కనుక తిన్నట్లయితే వాళ్ళు చాలా యాక్టివ్గాను ఉంటారు, కాస్తంత వాళ్ళకి కండ కూడా పడుతుందండి, చాలా హెల్తీగా ఉంటారు. బక్కగా ఉన్న వాళ్ళకి ఒళ్ళు రావాలి అంటే ఈ మినప సున్నుండలు తప్ప వేరే మార్గం లేదండి. డైలీ మినపప్పు ఇడ్లీలో తీసుకుంటున్నాం కదా, సో ఈ సున్నుండల ప్రత్యేకత ఏంటి అని అనుకుంటున్నారా? ఇది బెల్లం ప్లస్ మినుములతో చేసుకుంటున్నాం, అది నేతితో కలిపి బెల్లం ప్లస్ నెయ్యి ప్లస్ ఈ మినుముల కాంబినేషన్ అనేది మన బాడీలో ఒక అద్భుతమైన ప్రయోజనాల్ని, సమ్ మేజర్ చేంజెస్ ఏవో జరుగుతాయి. అంత బలం మూలనే వీటిని ఎవరైనా కుక్క గీకిన వాళ్ళు కానీ, బాలింతలు కానీ, పథ్యం చేసేవాళ్ళు కానీ మినప సున్నుండ తినకూడదు అంటారు. అంటే ఇది ఎంత ఆరోగ్యానికి మంచిదో, మనకి ఒంట్లో ఏదన్నా కాస్త తేడాగా ఉన్నప్పుడు తినకూడదని కూడా మన పెద్దలు సూచించారండి. అంటే ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంది, కొంచెం బాగోలేనప్పుడు మన డైజెషన్ సిస్టమ్ అరిగించుకోలేదన్న విషయం కూడా మనకి పెద్దవాళ్ళు చెప్తున్నారండి. సో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ యొక్క మినప సున్నుండల్ని పథ్యం చేసేవాళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అయితే తినొచ్చండి. ఈ రకంగా అయితే నేను ఉన్న నెయ్యితో ఈ సున్నుండలు మొత్తం నొక్కేసానండి. చాలా బాగా వచ్చినాయి. ఇంకా కాస్తంత సున్నుండల పౌడర్ ఉండిపోయింది. నెయ్యి చేసిన తర్వాత మిగిలిన దాన్ని కూడా నొక్కుతాను. లేదంటే ఈ మొత్తం ఏదైతే మనకి ఇత్తడి పళ్ళు ఉందో ఈ పళ్ళు నిండిపోనండి మనం తీసుకున్న క్వాంటిటీకి. చాలా ఈజీగా చాలా ఒక తక్కువ టైంలోనే, అంటే వన్ డేలోనే మనం ఈ యొక్క మినప సున్నుండలు అనేది ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఉన్న మిక్సీతోనే. అంటే తిరగలి లేకపోయినా కానీ మిక్సీ జార్తోనే మనం ఈ రకంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి అంటే భోగి రోజు మార్నింగ్ మనం తల స్నానాలు చేసి విభూది బొట్టు పెట్టుకుని సున్నుండ తీసుకుంటాం. సంక్రాంతి రోజు మన ఎవరైతే పితృదేవతలు ఉంటారో వాళ్ళందరికీ కూడా పేరు చెప్పి ఈ సున్నుండలను పెడతాము. సో అందుకని ఓవర్ నైట్లోనే ఈ సున్నుండలు అనేది ఫినిష్ చేయాల్సి వచ్చిందండి.
ఫస్ట్ టైం చేసిన నాకే ఇంత బాగా వచ్చినాయి అంటే మన హౌస్ వైఫ్స్ ఆల్రెడీ చాలా చాలా అలవాటై ఉంటారు అయితే. సో మినప గుళ్ళును కాకుండా కొంచెం మన షోల్డర్స్కి ఇబ్బంది అయినా కానీ ఈ రకంగానే మినుములతోని బెల్లంతోని మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నేతితోని అయితే సున్నుండలు నొక్కుని పిల్లలకి ఇచ్చి మనం తీసుకోవడం వలన ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. నేను మీకు ఇక్కడ డబ్బాలో పెట్టి చూపించడానికి గల కారణం, ఈ సున్నుండలో సేమ్ టేస్ట్ మెయింటైన్ అవ్వాలంటే ఇలా ఒక డబ్బాలోకి తీసుకుని మూత పెట్టేసుకుంటే మనం ఎప్పుడు తిన్నా సరే same flavour same taste maintain అవుతుంది. గాలికి వదిలేస్తే నెయ్యి గాలికి ఆరిపోయి ఆవిరైపోయి మనకి అంత టేస్ట్ ఉండదు. సో డెఫినెట్గా అయితే ఈ సంక్రాంతి పండగని ఈ నేను చూపించిన ప్రొసీజర్లో లేదంటే మీకు నచ్చిన ప్రొసీజర్లో స్వచ్ఛమైన మినపగుళ్ళతో ఆర్గానిక్ బెల్లంతో కాచుకున్న నెయ్యితో అయితే మినప సున్నుండలు చేసుకుని ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.